దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి ఏమొస్తుంది? దేవుని యందు భయభక్తులు మనకి ఏమిస్తాయి అని ఆలోచించినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్కరము కూడా, భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా దేవునికి లోబడుతుంది, దేవునికి భయపడుతుంది. మరి దేవుడు తన యొక్క నోటి ద్వారా, తన యొక్క మాట ద్వారా చేశాడు కదా ప్రతి జీవిని. మరి తన స్వాస్థాలతోటి చేసినటువంటి మనుషులు మరి ఎందుకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట్లేదు? మరి దేవుని యందు గనక భయభక్తులు కలిగి ఉంటే ఏమిస్తాడో, ఏమేమి ఇస్తాడో ఈ సమయంలో మనం చూద్దాం. సామెతల గ్రంథము పదోధ్యాయం ఇరవై ఏడు వచనంలో చూస్తే, యెహోవా యందు భయభక్తులు మనకు ఏమిస్తాయంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. అవును కదండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని మాట వింటే ఏంటంటే వణుకు పుట్టాలంటండి మనకి. యెషయా గ్రంథం అరవై ఆరు రెండవ వచనంలో కింద చూస్తే, దీన మనసు కలిగి, దీన హృదయం కలిగి, విరిగి నలిగినటువంటి హృదయం కలిగి మనం దేవుని యొక్క మాట విన్నప్పుడు, ఆయన మాటకు లోబడి వినినప్పుడు వణుకు వణకాలంటండి. అప్పుడు ఆయన యొక్క దృష్టి ఆ బిడ్డల మీద ఉంటుంది. అదండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయునకు కారణం అండి. దీర్ఘాయుష్మంతులుగా మనం బ్రతుకుతాము. హిజ్కియా ప్రార్థన చేసిన దేవుని యందు భయభక్తులు కలిగి పదిహేను సంవత్సరాల ఆయుస్సును పెంచాడండి. నిజంగానే ఎంత గొప్ప భాగ్యం అండి. మరి నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తున్నామా? అమ్మో, నేను ఏ పాపంలోనూ పడకూడదు, నేను దేవునికి విరోధమైనటువంటి ఏది కూడా నేను చేయకూడదు, ఈ లోకాన్ని అనుసరించి లోకంలో నేను జీవించకూడదు, లోకంలో కలిసిపోకూడదు, లోకానుసారంగా నేను బ్రతకూడదు, ఆత్మానుసారంగా బ్రతకాలి అని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏమిస్తారంటండి? దీర్ఘాయువునిస్తాడండి. అయ్యో, నా బ్రతుకు అయిపోయిందే, నా పని అయిపోయిందే, ఇంకా మేము జీవించలేమే అని అనుకుంటున్నారేమో ప్రియా సహోదరి సహోదరులారా. ఎండిన ఎముకల సైతము ఎముకల లోయలోనికి యెహెజ్కేలు గారిని తీసుకెళ్ళి ఇవి బ్రతకగలవా అంటే, దేవా నాకేం తెలుసు అంటే బ్రతకగలవు. చూసారండి, దేవుడు మాట సెలవిచ్చాడండి ప్రవక్త ద్వారా.
ఇశ్రాయేలు సైన్యము ఎముకలైపోయారు. మాట్లాడుకుంటున్నారు, అయ్యో మనం ఇంకా సైన్యంలో యుద్ధంలో మనం పాల్గొనగలమా? దేవుడు నిజంగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎండిన ఎముకలను కూడా, ఎండిన ఎముకలు సైతము ఆయన జీవింప చేయగలిగే శక్తిమంతుడండి. కేవలం మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏమిస్తాడంటే దీర్ఘాయువునిస్తాడండి. కనుక మనం చెడు మార్గాలకి, దుర్మార్గత కలిగి అన్యాయంగా అక్రమంగా పాప మార్గంలో మనం నడవకుండా మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. లేకపోతే ఆయన అంటున్నాడండి ప్రసంగి ఏడు పదిహేడులో, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము. ఈ దినాల్లో అనేక మంది దేవుని యందు భయభక్తులు లేవు. అనేక రకాలుగా, అనేక విధాలుగా అనేకమైన దుర్మార్గపు పనులు వారు చేస్తున్నారండి. ఎంత భయంకరమండి ఈ సమాజంలో మనం చూస్తున్నాం కదండి, దుర్మార్గత అండి. మనిషి నడుచుకుంటా వెళ్తే చాలు దోచుకుంటున్నారు, చంపేస్తున్నారండి. ఈ అసలు ఇంట్లోంచి బయట అడుగు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామండి. ఆయన అంటున్నాడు, అధికంగా దుర్మార్గ పనులు చేయకుము. ప్రియ సోదరి సోదరుడా, ఒకవేళ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నావేమో నువ్వు చేయొద్దు, బుద్ధిహీనముగా తిరగవద్దు. నాకేంట్లే నా ఇష్టానుసారంగా తిరగొచ్చు అనుకుంటున్నావేమో ప్రియ సోదరి సోదరుడా, సమయం ఉండగానే, మనం దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ భూమి మీద ఉండగానే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయుని పొందుకుంటాం. దుర్మార్గత కలిగి, ఇదిగో బుద్ధిహీనత కలిగి నువ్వు తిరిగినట్లయితే నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోదువు. ఏంటండి, దేవుడు ఒక కాలాన్ని ఇచ్చాడు, దేవుడు మనకు ఒక ఆయుష్నిచ్చాడు. మనం దుర్మార్గంగాను దుర్మార్గంగా మనం బుద్ధిహీనంగాను తిరుగుతూ ఉంటే, ప్రవర్తిస్తే ఆయన అంటున్నాడండి, ముందుగా నీవేళ, నీ కాలమునకు ముందుగా నీవేళ మరణించదువు. ఎలా చనిపోతావు నువ్వు? చనిపోదువు. అవును కదండి, అనేక మంది దుర్మార్గంగాను బుద్ధిహీనంగా ప్రవర్తించి వారి కాలానికి ముందే దేవుడు ఏదైతే గనక ఆ కాలానికి ముందుగానే వారు చనిపోతున్నారండి. మనం అట్టి రీతిగా ఉండకూడదు. దేవుని యొక్క వాక్యం చలుస్తుందండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇంకేమేమి ఇస్తాడండి ఆయన? సామెతలు ఒకటో అధ్యాయం ఏడో వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం అండి. తెలివి తక్కువవాడా అంటారండి. ఎందుకు? బుద్ధిహీనత, దుర్మార్గత ఉంటే వాటిని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇదిగోండి తెలివికి మూలం అండి. మనకు దేవుడు తెలివినిస్తాడు, తెలివితేటలను ఇస్తాడు, ఆలోచనలు ఇస్తాడు, ఏ విధంగా ప్రవర్తించాలో. అదే సామెతలు తొమ్మిది పది చూస్తే యెహోవా భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమండి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, అయ్యో నా కుటుంబాన్ని ఏ విధంగా నడిపించుకోవాలో, నా బిడ్డల్ని, నా భార్యను, నా భర్తను, ఇదిగో నేను చే పనిచేసే చోట ఏ విధంగా ప్రవర్తించాలో, నా యజమానుడితోటి నా యజమానురాలతోటి ఏ విధంగా మాట్లాడాలో. కొంతమంది చూడండి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా తెలియదండి, ఎక్కడ ఏ మాట మాట్లాడాలో తెలియదు. దే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన జ్ఞానాన్ని ఇస్తాడండి. సొలొమోను గారు ఏమడిగాడండి? సొలొమోను గారు జ్ఞానం అడిగాడండి ఆయన. దానియేలు గారికి జ్ఞానం ఉందండి, బుద్ధి కలిగి జీవించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఒక్కసారి అయ్యో నా తెలివితేటలు లేవే అని అనుకుంటున్నావేమో, నేను ఎక్కడా పని చేయలేనే అని అనుకుంటున్నావేమో, నా పని అయిపోయిందే అని అనుకుంటున్నావేమో. ఒకే ఒకటండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు కదండి. క్షణమాత్రంలో మన పరిస్థితులు మార్చగలటువంటి గొప్ప శక్తిమంతుడండి మన దేవుడు. ఆయన మాటలోనే, యేసు నామంలోనే శక్తి ఉందండి. మరి ఎందుకు మనం ఆయన యందు భయభక్తులు కలిగి జీవించకుండా, ఆయన మనకి ఏదైతే కనుక నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోదు అంటున్నాడు ప్రసంగి. అవును కదండి, మనకు ఏదైతే దేవుడు మనకు కాలాన్ని నియమించాడో, నిర్ణయించాడో, దానికంటే ముందుగా మనం మరణించకూడదు. బుద్ధిహీనత కలిగి దుర్మార్గత కలిగి జీవిస్తే ఆ విధంగానే వెళ్ళిపోతారు. ఆయన అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమును. గ దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇంకా నుండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఫలవంతమైనటువంటి అండి, ఫలభరితమైనటువంటి జీవితాన్ని వారు పొందుకుంటారండి. అదే సామెతలు ఇరవై రెండు నాలుగులో చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే వినయమునకు ప్రతిఫలము, వినయమునకు ప్రతిఫలం అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే వినయము విధేయత కలిగి మనం జీవిస్తామండి. ఇంకేం కావాలంటే సమాజంలో ఈ దినాన్న ఎందుకండి కొట్టుకుని చచ్చిపోతున్నారంటే వినయము లేదు, విధేయత లేదు. కుటుంబంలో వినయ విధేయతలు లేవండి, సంఘాల్లో వినయ విధేయత లేదు, సేవకుల మధ్య వినయ విధేయత లేదు. వీడు అంటే ఏంటి, నాకంటే వీడు గొప్పవాడా, ఒకరి మించి ఒకరండి. వినయం విధేయత లేదండి, తగ్గింపు లేదండి. ఎంత తగ్గించుకోవాలండి, ఎంత వినయ విధేయత కలిగి ఉండాలి. ఒకరిని స్టేజ్ మీద పిలిస్తే ఇంకొకరిని పిలవకపోతే మామూలుగా కాదండి. ప్రియా సోదరి సోదరులారా, మనం దే ఎవరి కోసం స్టేజ్లు ఎక్కటానికా, లేకపోతే సాల్వలు కప్పించుకుంటానికా, లేకపోతే మనం కనపడటానికా? కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలండి. దేవుడు అన్నీ ఇస్తాడు అంటున్నాడు ఆయన. ఇదిగోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు, ఇదిగోండి జీవమును దానివల్ల కలిగినండి. ఐశ్వర్యాన్ని ఇస్తానంటున్నాడండి భయభక్తులు అంటే.
ఐశ్వర్యం, ఘనత అండి. మన దేవుడు గొప్ప దేవుడు అండి. అయ్యో నేను ఎందుకు పనికిరంటే ఘనహీనమైనటువంటి పాత్ర అనుకున్నామేమో, ఘనత తెచ్చే పాత్రగా చేస్తాడు ఆయన. ఇదిగోండి, ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యమును, ఘనతను, జీవమును దాని వల్ల కలుగు. జీవము నిజంగా అనేక మంది జీవిస్తారు పేరుకి మాత్రమే, నిర్జీవమైనటువంటి బ్రతుకులు. అట్టి రీతిగా కాకుండా ప్రియా సహోదరి సహోదర, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానానికి మూలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివితేటలు ఇస్తాడు దేవుడు అండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యాన్ని ఇస్తా అన్నాడు, వినయాన్ని ఇస్తా ఇస్తానన్నాడు దేవుడు, ఘనత ఇస్తా అన్నాడు. ఇదిగో జ్ఞానమునకు మూలము. ప్రియ సహోదరి సహోదర, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. నిజంగానే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నామా, లేకపోతే ఏదో ఒక సమస్య వచ్చింది, ఏదో నా పరిస్థితి బాగాలేదు అని ఏదో ఆ కాసేపు భయభక్తుల కాదండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కీర్తన గ్రంథంలో పంతొమ్మిది పదిలో ఎనిమిది ప అక్కడ కనిపిస్తుంది, యెహోవా యందలి భయభక్తులు అది ఎలాంటిదంటండి? పవిత్రమైనదండి, పవిత్రమైనది. యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచినండి. తొమ్మిదో వచ్చిన పంతొమ్మిది తొమ్మిది కీర్తన, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచును. ప్రియ సహోదరి సహోదర, పవిత్రమైనటువంటి భయము కలిగి జీవిస్తే దేవునిలో అది నిత్యము నిలుస్తుంది. ఆ విధంగా నిలిచినట్లయితే జ్ఞానాన్ని పొందుకుంటాం, ఘనతను పొందుకుంటాం, ఐశ్వర్యాన్ని పొందుకుంటాం, ఆరోగ్యాన్ని పొందుకుంటాం, తెలివితేటలను పొందుకుంటాం, కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. ఇదిగో దేవా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రభా వినయమునకు ప్రతిఫలం అన్నావు, జ్ఞానానికి మూలమయ్య ఘనత ఐశ్వర్యం నీ వలన కలిగినాను. ఇదిగో దేవా, మేము దుర్మార్గంగాను ఇదిగో తండ్రి బుద్ధిహీనంగా ప్రవర్తించకుండా నీవిచ్చినట్టు కాలానికి ముందుగా మేము ఎలా మరణించినట్లయితే దానివల్ల మాకు ప్రయోజనం ఏంటయ్యా? మేము అట్టి రీతిగా కాక ఇదిగో దేవా, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలిచినాను. ఆ భయభక్తులు కలిగి జీవించడం మాకు సాయం దయచేయమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.